పోతే మళ్ళా పోతానే
ఎల్లిపూర్ దాకా పోదామే.
రోడ్ డ్యామేజ్.
చెప్పింది.
కానీ పరిష్కారం
అది ఎంఆర్ఓ మీరు నెంబర్ ఇస్తారా?
కాయ్ కాయ్ పరిష్కారం?
ఖరాబ్ అయినా మంచిగా. ఆలోచన చేసినాం. అవును, ఈడ పైపులు ఉన్నాయి, అట్లే ఉన్నాయి. ఇప్పుడు అది క్యాన్సిల్ చేయాలి బా. పని చేయని వాడికి ఎందుకు పని పెడతారు మీరు? అది ఏ గ్రాంట్ అది? అవునే, ఇప్పుడు ఫ్లడ్ ఈ చేసి రెండు చేయొచ్చు కదా. ఇప్పుడు నేనేమంటున్నా, టెంపరరీ అయితే మీరు రిస్టోర్ చేయండి బాబు ఇమీడియట్గా. చేసి దీన్ని పర్మనెంట్ ఏంటి? పర్మనెంట్ ఏం చేయాలి దీనికి? మరి అది అంచనా వేసిందా? దేనిలో ఏ గ్రాంట్లో పంపిండ్రు? మరి ఇప్పుడు వెయ్యి, ఇప్పుడు ఇస్తారు, ఈసారి ఇస్తారు. కాదు బాబు, ఇమీడియట్గా మీరు టెంపరరీ రిస్టోర్ చేసి ఈ 1 CR పైన ఉండాలి, 50 లాక్స్ అంటే కాదు. ఇప్పుడు ఆ చేసిన వాడు పని చేయడు, క్యాన్సిల్ చేసి పారేయ్. మళ్ళీ కూడా చేయమని చెప్పాలి. నువ్వు ఏం చేస్తావు? ఇటువంటి నానబెట్టే పని చేయక అని చెప్పి అంటున్నాను నేను. ఇప్పుడు నువ్వు పంచాయత్ రాజ్లో ఏదైతుందో మన జగిత్యాల కాన్స్టిట్యున్సీలో anywhere roads are damaged fully and traffic is totally obstructed. అది లిస్ట్ అవుట్ చేసిండ్రా? మూటపల్లి పోయి వచ్చిందా? మూటపల్లి మూడు ఉన్నాయి. ఒకటి మూటపల్లి కొత్తపేట, మూటపల్లి ఒడ్డెర కాలనీ, మూటపల్లి ఇటిక్యాల.
కాదు బాబు, ఇప్పుడు మూటపల్లి మూడు పోయినాయి మనకు. మూటపల్లికి వెళ్ళి మూడు సైడ్ల మూడు పోయినాయి. ఆ మూడు ఇప్పుడు ఇమీడియట్గా దాన్ని రెస్టోర్ కావాలి. రాజనగర్ ఇమీడియట్ రెస్టోర్ కావాలి. ఇంకేమన్నా ఉన్నాయా వీటికి తోడు? ఏది, వస్తాపూరా? అంటే గాంధీ తండా అంటే వస్తాపూర్ వస్తుంది, దేని వస్తుంది?
ధర్మపేట గాంధీ తండా.
అది ఆలియా నాయక్ తండాలో గాంధీ తండా, వాస్తాపూర్ ట్రైబల్ తండా కూడా ఉన్నది. ఇవి ఇవాళ రిపోర్ట్ చేయండి, ఇవాళ మంత్రి గారు రివ్యూ చేస్తున్నారు. నేను అందుకోసం వచ్చిన, ఈ రాజనగర్ దాని కొరకు వచ్చిన బాబు. నేను present I'm here at Rajnagar. మీరు రాజనగర్కి వచ్చిపోయినారా? మీరు చూసిండ్రా ఇది? ఇవి చేయండి.